పరిపాలన ఉన్నప్పుడు, మన అన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు మనకి అన్ని సేవలు వచ్చాయి. అమ్మబడి, తర్వాత పింఛన్ లేకుంటే పింఛన్ ఇవ్వడము, మనకి ఏదైనా కూడా అమల్లోకి వచ్చేసి వస్తాయి అన్నమాట. పరిపాలన ఉన్నప్పుడు ఏది కూడా కూడా తొందరగా తీసుకుంటారనమాట మా అన్న జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ పరిపాలన వచ్చినప్పుడు కొద్దిగా పింఛన్లు కూడా లేటుగానే ఇస్తున్నారు. ఏదన్నా అమల్లోకి వచ్చినా కూడా నిర్లక్ష్యం చేస్తారు. ఏదన్నా కూడా పనులు తొందరగా జరగలేకపోతున్నాయి. మా అన్న జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మా పిల్లలకి అమ్మబడి వచ్చింది. తర్వాత మా ఆయనకి పింఛన్ వస్తూ ఉండే. మా ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాడు. కానీ చనిపోయిందని నేను వెళ్ళి ఏదైనా సేవ చేసుకు పిల్లలు చదివించుకునే కూడా నాకు ఇబ్బందిగానే ఉంది ఇంట్లో. కానీ పొయ్యి కూడా మేము ఏమన్నా ఉంటే మాకు ఏమీ జరగలేదన్నమాట. మన అమల్లోకి వచ్చిన మా అన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిండే మాకు సంతోషం ఏంటంటే, అదేవిధంగా ఏదన్నా నేను పొయ్యి అడుగునుంటే మన ప్రభుత్వము గురించి చెప్పుంటే తొందరగా చర్య తీసుకుంటాడనమాట. ఈ ప్రభుత్వంలో మనకి ఏమీ జరగడం లేదు. మనం పోయినా కూడా ఏది కూడా అడిగినా కూడా అసలుకి ఏది చూసినా కూడా మన ప్రభుత్వంలో ఏమి ఇవ్వలేకపోయారు. నాకు చాలా బాధగా ఉంది. ఈ ప్రభుత్వం తొందరగా అమల్లోకి చేయాలని, మన అన్న జగన్మోహన్ రెడ్డి రావాలని. జై జగన్, జై జగన్.